మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి ఫిబ్రవరి మాస ఫలితాలు చూద్దాం. సో ఈ మాసంలో ముఖ్యమైన ఈవెంట్స్ మనం ఒకసారి చూస్తే కనుక 10వ తారీఖున మాఘమాసం అనేది ప్రారంభమవుతుంది. 8వ తారీఖు మాస శివరాత్రి ఉంది. 14 వసంత పంచమి, 16 రథసప్తమి, 24 మాఘ పూర్ణిమ. సో మాఘమాసం అంటేనే ఎక్కువ మాఘమాసం అని వినిపిస్తేనే చాలామందికి ఆనందం కలిగేస్తూ ఉంటుంది కదా. సో తెలియని వాళ్ళకి కూడా మాఘమాసం అంటే ఎందుకు అంత విశిష్టత అనేది చూస్తే ఆ పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అంటారు. సో దానికి వేరే కారణం ఉంది, అసలు మనం చెప్పుకుందాం అది. సో ఇక ప్లానెటరీ పొజిషన్ ట్రాన్సిట్ మనం చూస్తే కనుక 14వ తారీఖు వరకు రవి మకరంలో, 14 తర్వాత కుంభంలోకి రవి గోచారం జరుగుతుంది. మకర కుంభాల్లో రవి అంటే తులరాశి వారికి చతుర్థ పంచమ స్థానాల్లో. ఇక బుధుడు 2వ తారీఖు నుంచి వచ్చి చతుర్థంలో, తర్వాత 20వ తారీఖు తర్వాత మళ్ళీ పంచమంలో. సో 2వ తారీఖు వరకు మకరంలో, 2వ తారీఖు నుంచి మకరంలో బుధుడి యొక్క గోచారం ఉంది. మళ్ళీ 6వ తారీఖు నుంచి కుజుడు మకరంలోకి వస్తున్నారు. 12వ తారీఖు నుంచి శుక్రుడు మకరంలోకి వస్తున్నారు. సో ఆల్రెడీ రవి ఉండగా బుధ కుజ శుక్రులు మకర రాశిలోకి వస్తున్నారు. సో క్రమక్రమంగా నెమ్మది నెమ్మదిగా మకర రాశి మీద ఇక్కడ ఎక్కువగా ఎఫెక్ట్ అనేది పెరుగుతూ ఉంది. సో తులారాశి వారికి ఇది ఎలాంటి ఎఫెక్ట్ ఇవ్వవచ్చు? తులారాశి వారికి మనం చూస్తే రాశ్యాధిపతి అయిన శుక్రుడే ఇక్కడ వీరికి చతుర్థ స్థానంలో ఉంటున్నారు. ఆయన 12వ తారీఖు నుంచి చతుర్థంలోకి వస్తున్నారు. సో తులారాశి వారికి 12వ తారీఖు వరకు కూడా కొన్ని షార్ట్ జర్నీస్ ఉంటాయి. సో ఎక్కువ కొన్ని కమ్యూనికేషన్కి సంబంధించిన విషయాల్లో ఎక్కువ కమ్యూనికేట్ చేయాల్సి వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. సో అదేవిధంగా ఈ మాసం ప్రత్యేకంగా మనం చూసుకున్నప్పుడు ఇక్కడ రవి ఆల్రెడీ చతుర్థంలో ఉండగా కుజుడు కూడా చతుర్థంలోకి 6వ తారీఖు నుంచి అడుగు పెడుతున్నారు. కాబట్టి 6వ తారీఖు నుంచి 14 వరకు కూడా అంటే ఫిబ్రవరి 2వ వారంలో రవి కుజులు ఇద్దరూ చతుర్థంలో ఉంటున్నారు. సో ఈ ఫిబ్రవరి 2వ వారం మాత్రం గృహపరమైన విషయాల్లో చాలా అన్ప్లెజెంట్గా ఉండే ఆస్కారాలు ఉంటాయి. ఎందుకంటే ఈ ఫైరీ ప్లానెట్స్ అయిన రవి కుజులు ఇద్దరు చతుర్థ స్థానంలో ఉండటం వల్ల అంత కొంచెం ఫైరీ ప్లానెట్స్ ఫోర్త్ హౌస్లో which represents your inner peace, మానసిక ప్రశాంతతకి సంబంధించి మీ సుఖానికి సంబంధించిన ఈ ఫోర్త్ హౌస్లో ఉండటం వల్ల ఏంటంటే ఏం కూడా రా బాబు, ఇంట్లో ఇంటి పనులన్నీ అవి ఇవి చేసిన, ఉద్యోగంలో ఉద్యోగానికి సంబంధించిన పని చేసిన, మళ్ళీ ఇంటికి సంబంధించి ఉద్యోగానికి సంబంధించి అక్కడ వాడు అర్థం చేసుకోడు, ఇక్కడేమో మనకి ఇక్కడ ఇంట్లో ఏమో ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి అంటే ఈ విధంగా. ఎందుకంటే ఫోర్త్ హౌస్లోకి రవి, కుజ, బుధ, శుక్రులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రహం వచ్చి ఫిబ్రవరి 14కి అంటే మొదటి 2 వారాల్లో ఎక్కువ ప్రెషర్ అనేది ఫోర్త్ హౌస్ మీద పడుతుంది. సో ఫోర్త్ హౌస్లో ఉన్న ప్రతి ప్లానెట్ డైరెక్ట్ 10th house నుంచి చూడడం వల్ల అది reflecting on your 10th house matters. Job మీద అంటే గృహ పరిస్థితులకి సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ అనండి, గృహ పరిస్థితులకి సంబంధించిన విషయాలు అంటే వాహనాలకి సంబంధించి కావచ్చు, అలాగే ఇంటి సరౌండింగ్స్ కావచ్చు, ఇంటి రెనోవేషన్కి సంబంధించి కావచ్చు, కుటుంబ సభ్యుల హెల్త్ గురించి కావచ్చు, ఏవైనా సరే. సో ఇలాంటివన్నీ కూడా కొంత మీకు కొంచెం అన్కంఫర్ట్ని క్రియేట్ చేసే ఆస్కారాలు రెండో వారం ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఇక ఆ తర్వాత రవి యొక్క సంచారం ఫిబ్రవరి 14 నుంచి పంచమ స్థానంలోకి వెళ్తున్నాడు. ఆల్రెడీ శని ఉన్నారు అక్కడ. సో అలాగే తర్వాత మళ్ళీ బుధుడు కూడా పంచమ స్థానంలోకి వస్తారు 20వ తారీఖు. పంచమంలో రవి, శని, బుధులు పెద్దగా ఎవరు కూడా యోగించే గ్రహాలు కాదు కానీ, సో ఈ సమయంలో కొంచెం అంటే ఎవరైతే ప్రాజెక్ట్స్లో ఉంటారో అండ్ క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉంటారో అండ్ మీ మీద ఎక్కువగా మీ మీదే నమ్మకం పెట్టుకుని ఎక్కువ మంది ఎవరు ఉంటారో, సో ఈ రవి శని బుధుల యొక్క కాంబినేషన్ పంచమ స్థానంలో ఏంటంటే బెటర్మెంట్గా నేను బాగానే చేశానని మీరు అనుకుంటారు మీ క్రియేటివిటీ ఉపయోగించి. కానీ ఏంటంటే దానికి బయటకు వచ్చే అవుట్పుట్ మాత్రం అది న్యూట్రల్గానే సాదాగానే ఉన్నట్టు ఉంటుంది. అంటే మీరు ఎంత క్రియేటివిటీ చూపించినా, ఎంత బాగా చేసామని మీరు అనుకున్నా, కానీ అది చివరికి కంపారిజన్ చేస్తే మాత్రం సాదాగానే ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో కాబట్టి ఈ పరిస్థితుల్లో ఏంటంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఇన్వెస్ట్మెంట్స్లో కావచ్చు, లవ్ లైఫ్లో కావచ్చు, సంతానపరమైన విషయాల్లో కావచ్చు, ఇక్కడ ఎక్స్పెక్టేషన్స్ అనేవి మీవి హై లెవెల్లో ఉన్నా కూడా అక్కడ దాని ఫైనల్ అవుట్పుట్ మాత్రం అంతగా శభాష్ అనేంతగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ ఫిఫ్త్ హౌస్ న్యాచురల్ ట్రాన్సిట్లో శత్రుక్షేత్రంలో రవి ఉంటున్నారు. సో కాబట్టి ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్, లవ్ లైఫ్ వీటికి సంబంధించిన విషయాల్లో అయితే మాత్రం రవి శనులు ఇద్దరు కూడా శత్రుగ్రహాలు అయ్యి అక్కడ ఉండటం వల్ల మేజర్ ఇంపాక్ట్ పెడుతూ ఉంది అక్కడ. అంటే వీటి విషయాల్లో కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం మనకి కనిపిస్తుంది. ఇంకా మెయిన్ తులారాశి వారికి చక్కగా షష్టమంలో రాహు, సప్తమంలో గురుడు. సో ఈ రెండు కాంబినేషన్లు ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం అద్భుతం అని చెప్పచ్చు. ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ని ఓవర్కమ్ అవ్వడం కావచ్చు, రుణ రోగ శత్రుస్థానమైన ఈ యొక్క లిటిగేషన్ కన్ఫ్లిక్టెడ్ హౌస్లో రాహు లాంటి ఒక ప్లానెట్ ఉండటం శత్రు విజయాన్ని కలిగిస్తుంది. డెఫినెట్గా you will overcome all your daily routine problems.
నిత్య జీవితంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ మీరు అధిగమించగలుగుతారు. అన్నిటికంటే అద్భుతంగా సప్తమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం జరుగుతుంది. సో ఇక్కడ తులారాశి వారికి ఏంటంటే మెయిన్ అసెట్ గురువు గారి సంచారం సప్తమ స్థానంలో ఏదవుతుందో డెఫినెట్గా ఇది మేజర్గా మీకు హెల్ప్ అయ్యే అంశం. వ్యాపార రీత్యా కావచ్చు, కాంట్రాక్ట్స్ రీత్యా కావచ్చు, మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో కావచ్చు. సో వీటి విషయాల్లో అంతా బాగుంది. సో కాబట్టి సప్తమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం వ్యాపార అభివృద్ధికి, మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో కానీ, కాంట్రాక్ట్ విషయాల్లో కానీ, మీకు సపోర్ట్ చేసే వాళ్ళ విషయంలో కానీ, ఏదైనా రికమెండేషను లేకపోతే ఏదైనా రెఫరెన్స్ ఇచ్చే విషయంలో కానీ. సో ఇక్కడ రాహు షష్టమ స్థానంలో, గురువు గారు సప్తమ స్థానంలో, ఈ రెండు బాగున్నాయి. అంటే అర్ధాష్టమంలో అంటే గృహపరంగా ఏర్పడుతున్న ఈది బాధలు, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నప్పటికీ కనీసం ఎదుటివాడి సహకారం, ఎదుటి వాళ్ళ యొక్క కోఆపరేషను ఉండటం వల్ల నాకు కొంచెం ఇంట్లో ఇబ్బందిగా ఉందిరా, నువ్వు రేపు రా నాకు షిఫ్ట్కి అనగానే సర్లే నేను చూసుకుంటా అనేవాడే దొరుకుతాడు. సో ఇలాంటి వాటి వల్ల కొంచెం ఇటు ఈ బాధ ఉన్నా అటు అది బ్యాలెన్స్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్న సిచ్యువేషన్స్. సో కాబట్టి తులారాశి వారికి ఈ విషయంగా గురువు గారి డైరెక్ట్ ఆస్పెక్ట్ మళ్ళీ రాశి మీద ఉండటం వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లోనూ, మీ యొక్క మైండ్ స్ట్రాంగ్నెస్ విషయంలోనూ, కాన్ఫిడెన్స్ లెవెల్ విషయంలోనూ అంతా ఆయన చూసుకుంటారు. సో ఈ విధంగా ఈ తులారాశి వారికి మనం చూస్తే కనుక ఒక వ్యయ స్థానంలో కేతు ఉండటం వల్ల మాత్రం అదేంటంటే కొంచెం కొన్ని ఖర్చులు, కొన్ని ఎక్స్పెన్సెస్, కొన్ని ధార్మికమైన ధర్మబద్ధమైన చారిటీస్ ఓరియంటెడ్ ఖర్చులు అయితే పాజిటివ్ ఖర్చులు అనుకోండి. కొన్ని కొన్ని ఫికిల్ మైండెడ్గా పెట్టే ఖర్చులు కూడా కేతు వల్ల కలిగే ఆస్కారాలు ఉంటాయి. ఎందుకు ఖర్చు పెట్టామో తెలియదు, ఊరికే డబ్బులు ఉన్నాయి కదా ఇచ్చా అన్నట్టు కొన్ని కొన్నిసార్లు ఉండే ఆస్కారాలు ఉంటాయి. సో ఈ తులారాశి వారికి మేజర్గా రవి అర్ధాష్టమంలో ఉన్నప్పుడు 14వ తారీఖు లోపల వరకు కూడా జపాకుసుమ సంకాసం చదువుకోవడం చాలా మంచిది. కుజుడు 6వ తారీఖు నుంచి చతుర్థంలోకి వస్తున్నారు కాబట్టి కుజనవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం కూడా మంచిది. అదేవిధంగా మేజర్గా ఈ రాశి వారికి ఏంటంటే విష్ణు సహస్రనామ పారాయణం 20వ తారీఖు నుంచి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. శుక్రుడు బుధుడు ఇద్దరు చతుర్థంలో ఉన్నారు కనుక రవి కుజులు డిస్టర్బ్ చేస్తూ ఉన్న డొమెస్టికల్ అట్మాస్ఫియర్ని, బట్ శుక్రుడు బుధుడు యోగించే గ్రహాలు కాబట్టి the same time మళ్ళీ ప్లెజెంట్నెస్ని, ఇంటి విషయాల్లో నెగోషియేషన్ని, ప్రాపర్టీస్ విషయాల్లో నెగోషియేషన్ని వీళ్ళు ఇచ్చే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నాయి. సో కాబట్టి ఎప్పుడు అసలు అర్ధాష్టమంలో ఈ గ్రహాల వల్ల ఎప్పుడు ఎఫెక్ట్ ఉంటుంది, సో సప్తమంలో గురుడు వల్ల మనకి ఎప్పుడు వ్యాపార అభివృద్ధి ఉంటుంది, వ్యయంలో కేతు వల్ల ఎప్పుడు ఖర్చులు ఉంటాయి. ఇవి వీక్లీ రాశి ఫలాల్లో మనం ట్రాన్సిట్ అక్కడ జరుగుతున్నప్పుడు ఆ వారంలో ఇక్కడ ఖర్చులు అయ్యే ఆస్కారాలు ఉన్నాయి, అక్కడ డొమెస్టికల్ రెస్పాన్సిబిలిటీస్ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో ఇక్కడ మంచి జరిగే ఆస్కారాలు ఉన్నాయి మనకి వీక్లీ రాశి ఫలాల్లో బాగా తెలుస్తుంది. సో ఫాలో వీక్లీ రాశి ఫలాలు ఆల్సో. సో దానిలో కూడా మనం చక్కగా చెప్పుకుంటాం కాబట్టి ఇంకా ఏ రెమెడీస్ ఆ వారం చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనేది. So please follow weekly రాశి ఫలాలు also. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.